ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
రేపే కౌంటింగ్. జూబ్లీహిల్స్ కౌంటింగ్ కి సర్వం సిద్ధమైంది. ఉదయం 8 గంటల నుంచి ఓట్ల లెక్కింపుని ప్రారంభిస్తారు ఎన్నికల అధికారులు. యూసుఫ్గూడ స్టేడియంలో కౌంటింగ్ కి భారీ ఏర్పాట్లు జరిగాయి. యూసుఫ్గూడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం దగ్గర ఎలాంటి భద్రత కొనసాగుతోంది, ఎలాంటి ఏర్పాట్లు చేశారు, రేపటి కౌంటింగ్ కి సంబంధించి పూర్తి వివరాలను మా కరెస్పాండెంట్ వాసు అందిస్తారు.
కౌంటింగ్ కేంద్రాల్లో వాడిన అన్ని ఈవీఎంస్ కూడా మొత్తం కూడా యూసఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలోకి లోపలికి తరలించారు. మొత్తం స్ట్రాంగ్ రూమ్లో మొత్తం కూడా ఈవీఎంస్ అన్ని కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. పూర్తి భద్రత నడుమ ఇక్కడ ఏర్పాటు చేశారు. మీరు దృశ్యాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇటు హైదరాబాద్ సిటీ పోలీస్తో పాటు కేంద్ర పారామిలిటరీ బలగాలు మొత్తం కూడా నిరంతరం నిఘా ఏర్పాటు చేశారు. ఇక్కడ మొత్తం బ్యారికేడ్స్ ఏర్పాటు చేసి ఎవరు ఇటువైపు రాకుండా పోలీసులు చర్యలు తీసుకుంటున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో నవంబర్ 14 జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి మొత్తం కూడా కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. మొత్తం 10 రౌండ్లో ఈ కౌంటింగ్ ప్రక్రియ ముగినుందని ఎన్నికల అధికారులు చెప్తున్నారు. మొత్తం 42 టేబుల్స్ ఏర్పాటు చేశారు. సో అధికారులు 4-5 గంటల్లోనే ఫలితం మొత్తం తేలే అవకాశం ఉన్నట్టుగా మనకి అధికారులు చెప్తున్నారు. మొత్తం పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు చూసుకుంటే 105 పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు మొత్తం పోలైనట్టుగా ఇటు ఎన్నికల అధికారులు చెప్తున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తోంది. మొత్తంగా చూసుకుంటే ఓరహారీగా మొత్తం తెలంగాణ రాష్ట్రంతో పాటు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు మొత్తం ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల మీద ఫోకస్ పెట్టాయి. ఎవరు గెలుస్తారు, ఏ పార్టీ అభ్యర్థి గెలుస్తారు అనేది చాలా చర్చ సాగింది. సో ఈ నేపథ్యంలోనే ఇటు అధికార కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్, బీజేపీ మూడు పార్టీలు కూడా గెలుపు కోసం విస్తృతంగా ప్రయత్నించాయి. జూబ్లీహిల్స్ గడ్డ మీద ఏ పార్టీ జెండా ఎగురుతుంది, ఏ పార్టీ అభ్యర్థి గెలుస్తాడనేది స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది. మొత్తానికైతే ఎన్నికల కౌంటింగ్కు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు చేసిన సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది కౌంటింగ్కి సంబంధించి ఏదైతే రాజకీయ పార్టీలు కావచ్చు, ఇతర పార్టీ నుంచి పోటీ చేసిన అభ్యర్థులు కావచ్చు, స్వతంత్రులు కావచ్చు, వాళ్ళందరికీ సంబంధించి పోలింగ్ ఏజెంట్లకు ఇప్పుడే ఎన్నికల కౌంటింగ్ పాసులు ఎన్నికల అధికారులు ఇచ్చారు. సో ఖచ్చితంగా ఆ రోజు ఎవరైతే పాసులు ఉన్నాయో వాళ్ళు మాత్రమే లోపలికి అలో చేస్తాము అంటూ కూడా ఇప్పటికే ఎన్నికల కమిషన్ తేల్చి చెప్పింది. కెమెరా పర్సన్ రంగాతో వాసు, TV9 Hyderabad.